మంత్రి రోజా వద్దు, జగన్ ముద్దు అంటున్నారు నగర నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేతలు. ఎందుకు చూద్దాం.
ఏపీ మంత్రి ఆర్కే రోజాకు నగరి నియోజకవర్గంలో సొంత కేడర్ నుంచి అసమ్మతి సెగ తగిలింది. నగరిలో రోజా అవినీతి అక్రమాల్ని పెంచి పోషించారంటూ నిండ్ర మండలానికి చెందిన వైసీపీ నేతలు తిరుపతి ప్రెస్ క్లబ్ లో మీడియా ఎదుట ఆరోపించారు. రోజా సోదరులే అవినీతికి పాల్పడుతున్నారంటూ విమర్శలు ఎక్కుపెట్టారు. ఉద్యోగాలు, గ్రావెల్ తవ్వకాలు, డీకేటీ భూముల అమ్మకాల పేరుతో కోట్లాది రూపాయల అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని మంత్రి రోజా అవినీతిని సీఎం జగన్ గుర్తించాలని కోరారు. రోజాకు సినీ గ్లామర్ ఉంటే గత ఎన్నికల్లో అంత తక్కువ మెజార్టీతో ఎందుకు గెలిచినట్లని వైసీపీ నేతలు ప్రశ్నించారు. ఆమెకు మళ్లీ టికెట్ ఇస్తే ఓడిపోవడం ఖాయమని, రోజాకు తప్ప ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపించుకుంటామన్నారు స్థానిక వైసీపీ నేత మురళి.
రోజా అక్రమ సంపాదన, రోజా కుటుంబ పాలన వలన ఈరోజు ప్రజలు చాలా విసిగిపోయి ఉన్నారు. రోజా వద్దు, జగనన్న ముద్దు. ఈరోజు రోజాకి సీట్ ఇస్తే ఎవరు పార్టీకి పనిచేయరు, రోజాని ఓడిస్తారు. ఇక సీట్ ఇస్తారో ఎవరో అది మీ ఇష్టం.
నగిరి నియోజకవర్గానికి మంత్రి రోజా వద్దని, జగన్ అంటే ముద్దని ప్లకార్డుల్ని ప్రదర్శించారు వైసీపీ నేతలు.